బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా స్టార్గా ప్రభాస్ తిరుగులేని క్రేజ్ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. మరో ఆరు పాన్ ఇండియా మూవీస్తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు డార్లింగ్. ప్రతి చిత్రం ఓ ప్రత్యేక జానర్లో రూపొందేలా జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇంతవరకు ఇండియన్ స్క్రీన్స్ పై చూడని అద్భుతాన్ని ప్రాజెక్ట్ K చిత్రంలో ఆవిష్కరించనున్నారని తెలుస్తోంది. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో అత్యంత భారీ బడ్జెట్ చిత్రంగా ప్రాజెక్ట్ K తెరకెక్కుతోంది. సైన్స్ ఫిక్షన్ కావడంతో పాన్ వరల్డ్ని రీచ్ అయ్యేలా పక్కగా ప్లాన్ చేస్తున్నారు డైరెక్టర్ నాగశ్విన్. హాలీవుడ్ టెక్నాలజీని, టెక్నీషియన్స్ ని రంగంలోకి దించారు. క్వాలిటీలో రాజీ పడకుండా భారీ ఖర్చులతో సాహసం చేస్తున్నారు నిర్మాత అశ్విని దత్. వందల కిలోమీటర్ల వేగంతో పరిగెత్తే కార్లను ఓ సన్నివేశంలో ఉపయోగిస్తున్నారు. కృత్రిమంగా గ్రాఫిక్స్లో క్రియేట్ చేయకుండా రియల్గా ఆ కార్లని భారీ ఖర్చుతో రూపొందించారు. ప్రఖ్యాత కార్ల ప్రపంచ ప్రఖ్యాత కార్ల తయారీ సంస్థ మహీంద్రా సహకారాన్ని తీసుకున్నారు. అత్యంత వేగంగా జరిగే కార్ల చేజ్ని ఎంతో సహజంగా ప్రేక్షకులకు చూపించి థ్రిల్ చేయబోతున్నారు. సినీ ప్రియులకు ఇది ఓ స్పెషల్ ట్రీట్గా పేర్కొంటున్నారు. దీపిక పదుకొనే సాహసాలు చేసే నాయకిగా కనిపించనుంది. అమితాబ్ ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. మొత్తానికి ప్రాజెక్ట్ K సెన్సేషన్ మామూలుగా లేదుగా.